నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamshi T V channel. ఈ రోజు మనతో పాటు ఫ్యాషన్ డిజైనర్ అలివేలి గారు ఉన్నారు. సో లాస్ట్ వీడియోలో మనం టైలరింగ్ కి సంబంధించి, బొటిక్ కి సంబంధించి డీటెయిల్స్ తీసుకున్నాం కదా. ఈ రోజు కొన్ని శారీస్ చూపిస్తారంట, అంటే టై అండ్ డైకి సంబంధించి, అవి ఏంటో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. యా, బాగున్నామండి.
ఓకే, ఈ రోజు వీడియోలో మాకేం చూపిస్తున్నారు మీరు?
యా, ఇవాళ tie and dye screen print గురించి మనం చూద్దాము.
ఓకే
నెక్స్ట్ కమింగ్ సమ్మర్ వస్తుంది కాబట్టి మోస్ట్లీ నేను కాటన్ మీద ఏమేం చేస్తున్నామో ఇప్పుడు చెప్తాను. ఇది మీకు కావాలంటే వేరే వేరే చీరల మీద, వేరే వేరే ఫ్యాబ్రిక్ మీద కూడా మనం చేసుకోవచ్చు.
ఓకే
బట్ నేను అట్ ప్రజెంట్ కాటన్ మీద మనం చేసిన స్క్రీన్ ప్రింట్ గురించి మీకు చూపిస్తాను.
ఓకే
ఇది ఒక saree అండి. ఇది టూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మ్యాంగో డిజైన్, సింపుల్గా ఎలిగెంట్గా ఉంటుంది.
ఓకే ఇలా ఓకే
ఇలా చీర ఉంటుంది, చిన్న బార్డర్ తోటి ఇచ్చాము. ఇది మా ఓన్ కాన్సెప్ట్, అంటే మేము కొన్ని క్యాటలాగ్స్ కూడా చూపిస్తాము కస్టమర్స్కి, ఇలా కావాలి అంటే ఎలా కావాలి అనే విషయం గురించి వాళ్ళతో డిస్కస్ చేసి చేస్తాము ఇవన్నీ.
ఓకే
కాకపోతే ఇది నేను నేను అనుకొని నేను డిజైన్ చేసినవి. ఇవి రెడీ టు డిస్పాచ్ అనమాట, సేల్ చేయడానికి రెడీ ఉన్నవి ఇవి. ఇలా ready to Dispatch
ఓకే ఈ పీస్ అయితే ready to dispatch. లేదు ఇందులో కలర్ కాంబినేషన్స్ కావాలి అని అంటే మీకు కాంటాక్ట్ అయితే మీరు చేసిస్తారు.
చేసిస్తాము.
ఓకే, వీటి ప్రైస్ ఎలా ఉంటుంది మ్యామ్?
ఇవి ఇప్పుడు నేను మెటీరియల్తో సహా చెప్తున్నాను. ఇన్ కేస్ మీకు ఇది విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇది వచ్చి అంటే మీరు మెటీరియల్తో సహా అయితే నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే
ఇన్ కేస్ మీ దగ్గర మెటీరియల్ ఉంది, ఇఫ్ మీ దగ్గర మెటీరియల్ ఉండే అవకాశం కూడా చాలా ఉంటుంది కాబట్టి మెటీరియల్ ఉంది, లేదా మీకు నచ్చిన మెటీరియల్ తీసుకుని దాని మీద మీకు ఇలాంటి ప్రింట్ కావాలి అని అంటే ప్రింట్ని బట్టి ఉంటుందండి.
ఓకే
ఇది డబల్ కలర్ ప్రింట్, నేను క్యాటలాగ్స్ కూడా మీకు చూపిస్తాను.
ఓకే
సింగిల్ కలర్ అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. టూ థౌజండ్ వరకు ఓన్లీ ప్రింట్ కూడా ఉంది, శారీస్కే కాకుండా
ఓకే ఇప్పుడు ప్రింట్కి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది సింగిల్ కలర్కి.
స్టార్ట్ అవుతుంది సింగిల్ కలర్ అయితే. కలర్లు కూడా ఇట్లా, ఇది చూడండి, ఇది డబల్ కలర్ ఉంది, ఇది ఫోర్ కలర్ ఉంటుంది. ఇది కొంచెం టై అండ్ డై ప్యాటర్న్ లో చేసాము. టై అండ్ డై చేస్తూ స్క్రీన్ ప్రింట్ చేసాము అనమాట, కాంబినేషన్ ఇచ్చాము.
ఓకే ఓకే ఇప్పుడు మన బార్డర్ లో వచ్చిన కలర్సే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంటుందా?
అలా చేస్తాం, పళ్ళు బ్లౌజ్ అలా ఇస్తూ ఉంటాము. సో ఇది ఇది ఇప్పుడు అదే నేను మొత్తం కాటన్ మీద బేస్ చేశాను కాబట్టి ఇది కోటా saree అండి.
ఓకే
కోటా శారీస్ కూడా ఈ డిజిటల్ ప్రింట్ చేయడానికి చాలా బాగుంటాయి. ఇది ఫోర్ కలర్ కాంబినేషన్ లో చేశాను అనమాట. ఇలా కలర్ కాంబినేషన్ ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో రేట్ పెరుగుతుంది.
అవును. ఓకే, అంటే సింగిల్ కలర్ అయితే మనకి తక్కువ ప్రైస్ ఉంటుంది.
అది సింగిల్ కలర్ అయితే తక్కువలో అయిపోతుంది,
అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ ని బట్టి కూడా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ని బట్టి కూడా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ మీరే ప్రొవైడ్ చేస్తారా, లేదు వాళ్ళ దగ్గర లేదు అని అంటే?
మన దగ్గర కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇవి అయితే నేను చెప్తున్నాను కదా, ఇవి అయితే రెడీ టు డిస్పాచ్. మీకు కావాలంటే ఈ స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మేము ఇది డిస్పాచ్ చేయడానికి రెడీ ఉన్నాయి.
ఓకే ఓకే
లేదు ఇందులో మీకు కాంబినేషన్ చేంజ్ కావాలి, ఫ్యాబ్రిక్ మీ దగ్గర లేదు, అప్పుడు మాకు చెప్తే మేము ఆర్డర్ కూడా తీసుకొని చేస్తాము.
ఓకే ఇప్పుడు వీటి ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది అదే నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుద్దండి.
మీ కలర్ కాంబినేషన్స్ బట్టి, మీ కలర్ ఆప్షన్స్ బట్టి.
ఆ, ఆహా, ఇప్పుడు ఈ పీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో Eleven hundred.
ఇది లెవెన్ హండ్రెడ్ అండి. Okay, ఇది నైన్ హండ్రెడ్.
okay, ఇది సో ఇవి కూడా అంతే. ఇది అంటే ఫోర్ కలర్ కలర్ కాంబినేషన్స్తో.
ఇది కూడా లెవెన్ హండ్రెడ్ అండి. కలర్ కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతా ఉంటాయో రేట్ వేరియేషన్ ఉంటుంది అన్నమాట.
ఓకే,
ఇది సింగిల్ కలర్ లో ఉంది చూడండి, సేమ్ కలర్ ఉంది. కాకపోతే ఇదేంటంటే tie and dye and screen print రెండింటి కాంబినేషన్ లో ఉంది.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
ఇందులో టూ కలర్స్ ఉంది.
Okay,
mostly two two colours మేము చేస్తూ ఉంటాము. ఇది కూడా simple single colour but tie and dye కలిపి చేసామన్నమాట.
ఓకే, దీని ప్రైస్ ఎలా ఉంటుంది?
ముందు ఇది కూడా నైన్ హండ్రెడ్ ఉంది.
Okay,
nine hundred eleven hundred ఆ తర్వాత ఇంకా కొంచెం పెరుగుతాయి. కోటా శారీస్కి వచ్చి దీనికి వచ్చి ఇది ఇది చూడండి, దీనికి వచ్చి కింద జరీతో సహా ఉంది. సో కోటాతో ఉంది కాబట్టి కోటాకి యాక్చువల్గా మామూలుగా మెటీరియల్ కాస్టే ఎక్కువ ఉంటుంది. అండ్ ఇది కాంబినేషన్స్ కూడా ఎక్కువ ఇచ్చాం, అంటే మనం కలర్స్ కూడా చాలా ఫోర్ కలర్ కాంబినేషన్ ఉంది ఇది.
ఓకే,
సో దీనికి రేట్ ఎక్కువ ఉంటుంది, టూ థౌజండ్ దాకా ఉంటుంది.
ఓకే, అంటే జరీ బార్డర్స్ వచ్చాయి, కలర్ కాంబినేషన్స్ ఎక్కువగా ఉన్నాయి, అంటే డిపెండ్ ఆన్ క్లాత్ బట్టి.
జరీ బార్డర్స్ వచ్చినాయి కాబట్టి క్లాత్ మెటీరియల్ని బట్టి, కాంబినేషన్స్ని బట్టి, అంటే ఎన్ని ఎన్ని కలర్స్ మనం ఇంక్లూడ్ చేస్తున్నాం దాన్ని బట్టి ప్రైస్ డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే,
సో ఇప్పుడు పైన ఉన్న డిజైన్నే ఆల్ ఓవర్ వేయొచ్చు, ఎప్పుడైనా అలా కూడా చేస్తాము. అండ్ కొంచెం చేంజ్ కావాలనుకుంటే బార్డర్ కింద కూడా మనం వేరియేషన్ వేరియేషన్ చేసి చేసామన్నమాట.
ఓకే, ఇది బార్డర్ లాగా వేరియేషన్స్ తీసుకున్నారు. ఓకే,
ఇది మొత్తం saree మేము వైట్ మెటీరియల్ తీసుకుంటామండి. ఈ మొత్తం మనం కావాలనుకున్న కలర్ డై చేసి దాని తర్వాత మళ్ళీ ఇలాంటి ప్రింట్ వేస్తున్నాం.
ప్రింట్స్ వేసుకోవచ్చు. ఓకే, కస్టమర్కి ఏ కలర్ కావాలి అన్నా కూడా.
మీకు అందుకే ఈ బేస్ కలర్ కూడా మీకు ఏది కావాలంటే అది చేయడానికి మన దగ్గర ఛాన్స్ ఉంది.
ఓకే, ఇది బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి పళ్ళు.
బ్లౌజ్ వచ్చి పళ్ళు వచ్చింది.
సో ఎవరికైనా కావాలి అని అంటే ఓపెన్ పిక్స్ కూడా సెండ్ చేస్తారు. సో ఫోల్డింగ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఓపెన్ చేయట్లే.
చేయాలి. వీటికి ఫోల్డింగ్ is very important అండి. ఈ ఎలిగెంట్ లుక్ రావాలంటే ఫోల్డింగ్ చాలా చాలా బాగుండాలి.
అవును,
ఇది కాటన్ పీస్ కదా, చాలా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయాలి.
అవునవును. సో ఎవరైనా తీసుకుంటాము అని బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఓపెన్ చేసి మీరు పెడతారు.
మీకు చేసి మేము పెడతాము. ఇది ప్లెయిన్ చేసి టై అండ్ డై చేసాము. దీని మీద స్క్రీన్ ప్రింటే చేయలేదు, ఓన్లీ టై అండ్ డైతోనే ఉంది.
ఓకే, టై అండ్ డైలోనే వచ్చేసింది. సో ఇలా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్.
కాంబినేషన్స్ చేయొచ్చు, మీకు ఏం కావాలంటే అది చేయొచ్చు.
Okay, yellow haldi functions ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. పింక్ అయితే అందరికీ రెగ్యులర్గా ఉండే పింక్.
అసలు రెగ్యులర్గా రెగ్యులర్గా అందరూ అడుగుతారు ఈ పింక్ కలర్ని, అందరూ ఆల్మోస్ట్ ఇష్టపడతారు.
అవును,
ఇది కొంచెం చాలా చాలా rare and రేర్ కాంబినేషన్ ఉంటుంది ఇది.
rare colour. అవును,
సో చాలా చాలా క్లాసీ లుక్ ఉంటుంది ఇది.
అంటే కట్టుకున్నా కూడా క్లాసీ లుక్ ఉంటుంది. అవును, శారీస్ చూసేదానికన్నా కూడా కట్టుకున్న తర్వాత ఇంకా లుక్ వేరే మారిపోతుంటది.
రెండు కలర్ల కాంబినేషన్. అవునండి, ఎప్పుడు ఈ కాటన్ శారీస్ కట్టుకున్నాక చాలా ఎలిగెంట్ గా ఉంటాయి.
అవును,
ఇది రెండు కలర్ల కాంబినేషన్ ఇచ్చాము.
ఓకే.
దీనికి కొంచెం పైన ఈ లైట్ డార్క్ షేడ్స్ కూడా చేసామన్నమాట.
అంటే లైట్ టు డార్క్.
చిన్న చిన్న వేరియేషన్స్ అన్నిట్లోనూ ఒకేలాగా కాకుండా కస్టమర్ వాళ్ళ వాళ్ళ చాయిస్ వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది కదా.
ఓకే.
సో అందుకని ప్రతిదానికి ఇలా మీకు ఈ ఈ కాంబినేషన్ వద్దు, ఇలా షేడెడ్ వద్దు, సింగిల్ కావాలన్నా చేయగలుగుతాం మనం.
అవును. సింగిల్ సింగిల్. ఓకే. ఇప్పుడు ఆర్డర్ ఇవ్వాలి అని అంటే మినిమం వాళ్ళకి ఎన్ని డేస్ పడుతుంది మీరు డిస్పాచ్ చేయడానికి?
ఆర్డర్ ఇస్తే, ఇది బుక్ చేస్తే అయితే చాలా ఎక్కువ టైం ఏం పట్టదు, టూ త్రీ డేస్లో డిస్పాచ్ చేసేస్తాము.
టూ త్రీ డేస్లో మీకు డెలివరీ అయిపోతుంది. ఓకే.
ఆర్డర్ ఇస్తే మాత్రం ఒక టెన్ డేస్ అలా, లెవెన్ టెన్ డేస్ అలా పడుతుంది.
ఓకే. ప్రీ బుకింగ్ అయితే మీకు ఒక టెన్ డేస్ టైం తీసుకుంటారు.
వీక్ వీక్ డేస్ నుంచి టెన్ డేస్ వరకు ఈజీగా పడుతుంది. మనం మళ్ళీ టెన్ వర్కింగ్ డేస్ ఉంటుంది.
ఓకే, టెన్ వర్కింగ్ డేసా?
సో ఇంకోటి ఏంటంటే అది వెదర్ని డిపెండ్ అయ్యి కూడా ఉంటుందండి. వెదర్ మనకి కన్వీనియంట్గా ఉంటే తొందరగా అవ్వడానికి ఛాన్స్ ఉంది.
అవును.
ఇదంతా ఏంటంటే డైయింగ్ ఇవన్నీ చేయాలి కదా, సో చాలా రెయినీగా ఉందనుకోండి ఆ టైంలో మనం ఎక్కువ గబగబా ఈ ప్రొడక్షన్ తీయలేమన్నమాట.
అవును.
ఇది కూడా కొంచెం రెండు కలర్ల చిన్న వేరియేషన్ తోటి రెండు కలర్, ఇది త్రీ
ఓకే. చిన్న చిన్న డాల్స్ వచ్చాయి ఇక్కడ. అండ్ మళ్ళీ బార్డర్ కూడా ఇచ్చారు దీనికి.
బార్డర్ కూడా ఉంది.
ఓకే. సో ఎవరికైనా కావాలి అంటే మీకు ఓపెన్ పిక్స్ కూడా సెండ్ చేస్తారు.
దీంట్లోనే చిన్నగా లైట్ డార్క్ వేరియేషన్స్,
ఓకే. ఇందులోనే ఇంకొక కలర్ కలర్ కాంబినేషన్.
ఇంకొక కలర్.
ఏ కలర్ కావాలన్నా మీరు ఇస్తారు కదా. ఇప్పుడు ఇదే ప్యాటర్న్ కావాలి, కాకపోతే కలర్స్ వేరే కావాలి అన్నా కూడా మీరు చేసిస్తారు.
మోస్ట్లీ అన్ని కలర్స్ వచ్చేస్తాయండి డైయింగ్కి.
ఓకే.
సో కాటన్ మీద అయితే, కాటన్ బేస్లో అయితే చాలా కలర్స్ వచ్చేస్తాయి. కొన్ని ఫ్యాబ్రిక్స్కి కొన్ని కలర్స్ సూట్ అవ్వదు, అంటే దాని మీద నిలబడదు అనమాట, డై ఉండదు. సో అందుకని చాలా అది కూడా చాలా తక్కువ మనకి.
ఓకే.
కాటన్ మీద అయితే మీరు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా వచ్చేస్తుంది. ఇది వర్లీ, ఇప్పుడు చాలా వర్లీ ట్రెండింగ్ లో ఉంది కదా, వర్లీ డిజైన్ కూడా వస్తుంది మనకి.
ఇది కూడా అంతే. అవునవును. Okay. Warli design with
with Kota saree మీద విత్ బార్డర్ వేసాము.
ఓకే. ఈ saree ఇప్పుడు కొంచెం అంటే క్లాత్ డిఫరెంట్గా ఉంది.
కోటా ఉంది ఇది కొంచెం, అంటే ఇది కాటన్ కోటా, కాటన్ కోటా అలా స్ట్రైప్స్ వచ్చింది అనమాట ఇది.
ఓకే. మధ్యలో వచ్చింది కాటన్, ఇది కోటా.
కోటా.
ఓకే.
ఇది కూడా ఇంకొక అందులో colours
ఇందులో colours light peach colour, orange shade, ఇది light and dark shade, same colour ఉంది.
same Same pattern, రెండు రెండు షేడ్స్ రెడీ అయితే ఉంచాము.
okay. ఓకే.
ఇది సన్న ప్రింట్, చాలా మంది ఇలా ఇష్టపడతారు. చిన్న చిన్నగా ప్రింట్ కాటన్ మెటీరియల్ మీద ఇలా ఉండడం చాలా ఇష్టపడతారు,
అవును. అంటే ఇట్లా ప్రింట్ వచ్చేసరికి కూడా కొంచెం షార్ట్ గా ఉన్న వాళ్ళకి చిన్న ప్రింట్స్ ఎక్కువగా హైలైట్ అవుతాయి కాబట్టి కొంచెం ఎవరైనా హెల్దీగా ఉన్న వాళ్ళకి నీట్ గా కనిపిస్తాయి.
బాగుంటది. అవును అవును, డిజైన్ కూడా సన్న సన్నగా ఉండేసరికి చాలా నీట్గా కనిపిస్తుంది.
వాళ్ళకి కాటన్ అంటే ఇష్టం అనుకున్నప్పుడు ఇలా పెద్ద ప్రింట్స్కి వెళ్ళకుండా ఇలా చిన్న ప్రింట్స్ అయితే చాలా నీట్గా కనిపిస్తాయి.
అవును అవునండి. అండ్ ఇంకా ఇది సింగిల్ కలర్ కాబట్టి చాలా ఎక్కువ కాస్ట్లీ కూడా అవ్వదు ఇది.
ఓకే.
అంటే ఎక్కువ కలర్స్ ఉన్నప్పుడు రేటు పెరిగిపోతూ ఉంది కదా, ఇది సింగిల్ కలర్లోనే ఉంటుంది కాబట్టి టూ మచ్ కాస్ట్లీ ఏమీ అవ్వదు.
పెరిగి పోతుంటది. అవును. ఓకే ఓకే. ఇప్పుడు వీటికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
ఇది కూడా అందులోనే
ఒక్క బ్లౌజ్ దీంట్లో చూపించారా?
దీంట్లో బ్లౌజ్ తీసుకోలేదు,
ఓకే, ప్లెయిన్ వచ్చింది.
ప్లెయినే వస్తుందండి.
ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు.
బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది
ఓకే, ఇలా వచ్చింది. డన్. అంటే ఇదంతా హెవీగా వచ్చింది కాబట్టి బ్లౌజ్.
కాబట్టి బ్లౌజ్ కాస్త ప్లెయిన్గా ఇచ్చి స్లీవ్స్కి మాత్రమే బార్డర్ ఇస్తాము.
ఓకే, పళ్ళులో కూడా కలర్ వేరియేషన్ ఇచ్చారు.
పళ్ళుల్లో కూడా ఇలా కలర్
ఓకే, పళ్ళు కూడా చాలా పెద్దగా వచ్చింది.
పెద్దగానే ఉంటుంది.
ఇందులోనే ఇంకొక కలర్.
ఇందులోనే ఇంకొక కలరు, ఇది చిన్నగా ఆల్ ఓవర్ ప్రింట్, కొంచెం చిన్న పెద్దగా ప్రింట్, మరీ అంత చిన్నగా కాకుండా ఆల్ ఓవర్గా వచ్చి రెండు కలర్ల కాంబినేషన్లో చేశాను అన్నమాట.
ఓకే, మీడియం. ఓకే, ఇందాకేమో మనం ఫ్యాబ్రిక్ కలర్ని చేంజ్ చేసాము, ఇప్పుడేమో ప్రింట్ కలర్ని చేంజ్ చేశారు.
ప్రింట్ని కలర్ చేంజ్ చేశాను.
కాకపోతే కోటా కాటన్ ఆ మెటీరియల్ మిక్స్డ్ దాంట్లో.
కాటా
సో ఇప్పుడు వీటికి ఎలా ఇస్తున్నారు మీరు బ్లౌజెస్?
వీటికి వీటికి కూడా ఆల్మోస్ట్ మేము ప్లెయిన్ ఇచ్చి ఒక ఒక
ఓకే, ప్లెయిన్ ఇచ్చి బార్డర్ వచ్చింది.
బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది.
సో పైన వచ్చేసి మళ్ళీ పైన ఉన్న కలరే ఇచ్చారు, కింద వచ్చేసి ఇదే కలర్. ఓకే
పళ్ళుకి ఇది కలర్ ఇచ్చేసాము టోటల్. సో కలర్ పళ్ళు ఇచ్చిన కలర్ బార్డర్ చేసాము స్లీవ్స్ కోసం,
ఓకే, ఇవన్నీ డార్క్ కలర్స్. ఎవరైనా డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఈ కలర్స్ తీసుకోవచ్చు.
డార్క్ కలర్స్.
సో
యాక్చువల్లీ మన దగ్గర ఇలా క్యాటలాగ్స్ ఉంటాయి. సో ఎవరైనా సరే మనం స్టోర్కి విజిట్ చేసినా సరే ఈ క్యాటలాగ్స్ చూపిస్తే వాళ్ళు కలర్ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు చూసిన ప్రింట్.
డిజైన్స్ ఈ క్యాటలాగ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
సో ఈ డిజైన్ ఈ ప్రింట్ వచ్చింది కదా.
ఇలా ఉంటుంది.
ఓకే
దీంట్లో మీ కలర్ కాంబినేషన్ మీ ఇష్టం, మేము సజెస్ట్ చేస్తాము అఫ్కోర్స్, బట్ మీ ఇష్టం, మీకు ఈ కలర్లో ఈ ఫ్లవర్ ఇలా కావాలి అని చెప్పినా కానీ ఇదే చేయడానికి ఛాన్స్ ఉంది.
ఓకే
ఇదిగోండి ఇలా మన దగ్గర క్యాటలాగ్స్ కూడా ఉంటాయి. ఇది సింగిల్ కలర్ క్యాటలాగ్ అన్నీ, అంటే single design single colour designs మాత్రమే ఇందులో ఉంటాయి.
okay ఓకే
ఇంకోటి తీసుకోండి, డబుల్ కలర్లో కూడా ఉంటాయి మన దగ్గర క్యాటలాగ్ ఉంటుంది. దీంట్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఇది చూడంగానే మీకు అర్థమవుతుంది saree మీద ఎలాంటి ప్రింట్ ఎలా ఉంటుంది డిజైన్ అనేది అర్థమవుతుంది.
అవును.
ఇది డబుల్ కలర్ కాంబినేషన్,
ఓకే, అంటే ఇప్పుడు ఇదొక కలర్, ఇదొక డార్క్ లైట్ ఉంది కాబట్టి.
ఇది ఒక కలర్ లైట్. మీరు ఏదైనా మనం ఏది చూస్ చేసుకున్నా ఓకే, కలర్ కాంబినేషన్ మాత్రం డబల్లో వస్తుంది.
ఇప్పుడు ఇది ఆల్ ఓవర్ కావాలన్నా ఇస్తారు, లేదు ఓన్లీ బార్డర్కే కావాలన్నా ఇస్తారు కదా.
ఇస్తాము ఇస్తాము.
ఓకే, అంటే సింపుల్గా.
మిగతా అంతా కలర్ వేరే ఏదైనా saree కి ఒక కలర్ డై చేసేసి కింద బార్డరే కావాలి, ఇన్నించే బార్డర్ కావాలంటే కూడా చేయొచ్చు.
ఓకే, సో ఓన్లీ బార్డర్స్ చేస్తే మీరు ప్రైజింగ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
డబల్ కలర్ ఉందంటే ఏం చేసినా సరే రేట్ ఎక్కువే ఉంటుందండి. సింగిల్ కలర్ నేను ఎక్కడైతే స్టార్టింగ్లో ఫోర్ హండ్రెడ్ అన్నాను, అక్కడ నుంచి పెరుగుతూ ఉంటుంది కదా. డెఫినెట్గా మీరు బార్డరే ఇచ్చినా సరే మేమంతా మన saree అంతా డై చేయాలి ఫస్ట్. saree డై చేసి అప్పుడు కదా కింద వేయాలి. అది మేము ఫ్రేమ్లు ఫిట్ చేయడాన్ని బట్టే ఉంటుంది. ఇది మీరు మొత్తం saree ఇచ్చినా ఒకటే, మాకు బార్డర్ ఇచ్చినా ఒకటే, మా మా టైం అంతే పడుతుంది.
ఓకే. కాకపోతే ఇది బార్డర్ వేస్తారు, అదేమో మొత్తం స్క్రీన్ వేస్తారు కాబట్టి వేసే దాంట్లో మీకు టైం ఎక్కువ పట్టదు.
మొత్తం వేస్తాం, పట్టదు. ఇలా ఇలా కలర్స్ ఉంటాయి.
ఇప్పుడు వీళ్ళకి పాత శారీస్ ఉంటాయి కదండి, ఓల్డ్ శారీస్, అది కొంచెం కలర్ షేడ్ అయిపోయినవి ఇవన్నీ ఉంటాయి కదా, అంటే తొందరగా కలర్ షేడ్ అయిపోయినవి. సో అట్లాంటి వాటికి మళ్ళీ మీరు డైయింగ్ చేసి screen printing చేసి ఇస్తారా?
చేయగలుగుతామండి.
ఓకే.
కాకపోతే ఆ మెటీరియల్ కొంచెం డయబుల్ మెటీరియల్ అయి ఉండాలి. అంటే మరి అసలు డై పట్టుకోదు, కలర్ని తీసుకోని మెటీరియల్ అయితే చేయలేము. కానీ మోస్ట్లీ మెటీరియల్స్ అన్నీ చేసేయగలుగుతాం,
ఓకే. అంటే మీ దగ్గరకు వస్తే మీరు ఐడెంటిఫై చేసుకుంటారు కదా దానికి వస్తుందా రాదా అని చెప్పేసి.
చేస్తాం చేస్తామండి.
ఓకే.
ఇలా ఇవి డబల్ కలర్ కాంబినేషన్లో ఉంటాయి అన్నమాట. మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇలాంటివి కాటన్ శారీస్ మీద చాలా సూపర్గా ఉంటాయి, చాలా ఇష్టపడతారు ఇలాంటివి వేసుకోవడానికి.
ఏ కలర్ కా? ఓకే. సో ఇందాక చూసిన వర్లీ ఆర్ట్ ఇది.
వార్లీ ప్రింట్ ఇది డబల్ కలర్లో.
ఓకే.
ఇదిగోండి డాల్ ప్రింట్ కూడా మనం చూసాము.
ఇది డాల్స్. అవును. ఓకే. ఇదంతా క్లాత్ పైనే చేశారు కదా ప్రింట్.
ఇదంతా కాటన్ మీద చేసి క్యాటలాగ్ చేసాము.
ఓకే.
అవి ఇది టూ కలర్ కాంబినేషన్, అవి ఇంకొన్ని ఎక్కువ ఉంటాయి, single Colour కాంబినేషన్లో ఉంటుంది.
ఇదైతే టూ కలర్స్. ఓకే. ఇది single colour. ఓకే.
ఇది కలర్స్ వేరీ అవుతాయి, వేరే వేరే కలర్స్ మనం దీంట్లో చూజ్ చేసుకోవచ్చు. చూడండి దీంట్లో షేడ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ
అంటే ఒక type of digital print లాగా వస్తుంది.
digital print లాగా వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఉన్న కలర్ అంటే షేడ్ అవుతూ ఉంటుంది, ఇక్కడ ఒకలాగా ఇక్కడ ఒకలాగా కలర్ షేడ్ అవుతూ ఉంటుంది. డిజిటల్ ప్రింట్ వస్తుంది దీనికి.
ఓకే. ఇందులో కూడా four four colours, three colours combination, అంటే మల్టీ కలర్స్ ఇంకా అనుకోవచ్చు.
కాంబినేషన్ కూడా four five colours combination ఉంటాయి, త్రీ ఫోర్ ఫైవ్ అలా మల్టీ కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే. డిజైన్ బట్టి అవి చేంజ్ అవుతుంది.
అవును
ఇప్పుడు ఈ ఒక బంచే కావాలనుకోండి, ఒక బంచ్ ఇవ్వగలుగుతారు?
ఇస్తాం. బట్ మరీ ఒక బంచ్ ఎక్కడ అంటే saree అలాగా మీకు మీకు కావాలి ఇంకే చేయగలుగుతామండి.
ఇప్పుడు ఎవరికైనా డ్రెస్సెస్ ఉంటాయి కదా, చిన్న పిల్లల ఫ్రాక్స్, ఓన్లీ ఇక్కడ యోక్ పార్ట్ వరకు ఇవ్వాలి అని అంటే కూడా ఇట్లా ఈ బంచెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు ఈజీగా.
యా యా డెఫినెట్గా ఇవ్వగలం, చేసుకోవచ్చు,
అండ్ ఇంకొకటి కింద గేరాకి కూడా ఇట్లాంటి బంచెస్ వేసుకోవచ్చు.
వేయొచ్చు.
అవును.
మీరు పెద్ద గేరా ఉన్న ఫ్రాక్స్ ఏమన్నా తీసుకొస్తే కూడా ఇప్పుడు మనం గేరా అంబ్రెల్లా కటింగ్ చేసినప్పుడు కింద లైన్లో మనం బార్డర్ మాత్రమే వేయగలుగుతాం.
ఉమ్. ఆ. ఉమ్.
డిజైన్ ఆ సైడ్లో అంటే కొన్న ఉండిన మెటీరియల్ని మనం అలా డిజైన్ చేయలేము.
అవును అవును అవ్వదు. ఉమ్.
మీరు అలా గేరా ఉన్న ఫ్రాక్ ఏదైనా తీసుకొస్తే కూడా మేము ఆ గేరాలో ఏమన్నా కానీ వేయగలుగుతాం.
ఉమ్. ఎందుకంటే స్టిచ్చింగ్ లో అదంతా అంత కట్ వెళ్ళిపోతుంది.
సాధ్యం కాదు, కటింగ్లో వెళ్ళిపోతుంది ఆ గేరా. స్ట్రైట్ స్ట్రైటే కట్ చేయగలుగుతాం, కుట్టగలుగుతాము.
ఉమ్.
కింద బార్డర్ ఉంటే ఒక రకమైన ఫ్రాకే చేయగలుగుతాము.
ఉమ్.
సో ఇప్పుడు ఫ్రాక్ చేసిన తర్వాత ఆ గేరాలో వేయడం మనకు సాధ్యం ఉంది.
అవును. సో అట్లా ఎవరైనా డిజైన్ కావాలి చేసుకోవచ్చు.
కావాలి అంటే కూడా చేయగలుగుతాం.
ఇంకా అది డిజైనర్ లాగా కూడా కనిపిస్తుంది, డిజైనర్ వేర్ లాగా. ఉమ్. ఇవన్నీ మల్టీ కలర్స్ లో ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలన్నా మనం తీసుకోవచ్చు.
ఉంటాయి. ఏ కలర్ కావాలన్నా దీంట్లో మీ కలర్ ఆప్షన్స్ మీకు ఉంటాయి, మీరు చేసుకోవచ్చు.
ఉమ్. సో ఉమ్.
మీకు ఎలా కావాలి చేయొచ్చు.
ఓల్డ్ శారీస్, పట్టు శారీస్ అయినా కూడా చేస్తారు. పట్టు శారీస్ మనకి మీద ఉమ్.
ఇవ ఇలాంటివి పట్టు శారీస్ మీద, పాత చీరల మీద కూడా చేసుకోవచ్చు.
అప్పుడు ఓల్డ్ లో ఉన్న ఆ మోడల్స్ ఇప్పుడు నడవు కాబట్టి ఇట్లాంటివన్నీ చేసుకొని మాడిఫై చేసుకొని మళ్ళీ కొత్త రీలుక్ తీసుకోవచ్చు.
చీరల్ని మోడిఫై చేసుకోవచ్చు, కొత్త వాళ్ళ వాటిలాగా వాడుకోవచ్చు.
ఉమ్.
ఇది ఎక్కువగా మనం ఇది చీర కూడా చూసాము, ఎక్కువ కలర్ కాంబినేషన్స్,
ఉమ్. ఈ డిజైన్స్ ఎక్కువ. అవును. ఓకే.
పెద్ద ప్రింట్లు కావాలన్న వాళ్ళకి కూడా అలా.
ఉమ్. ఇట్లాంటివి అయితే మనకి షిఫాను, జార్జెట్ ఆహా వాటికైతే మంచి క్లాసీ లుక్స్ వస్తాయి అనుకుంటాను.
అవును అవునండి, షిఫాను జార్జెట్ మీద ఈజీగా వేయొచ్చు.
ఈ పెద్ద ప్రింట్స్,
కాటన్, షిఫాను, జార్జెట్ ఇంతవరకు బాగా వేయగలుగుతాం.
ఆర్గంజా శారీస్ అట్లా లైట్ వెయిట్ ఉండి ఫాలింగ్ లో ఉండే వాటికి ఇవి బాగా సూట్ అవుతాయి.
ఆర్గంజా శారీస్కి వీటికి వేయొచ్చు, వేసుకోవచ్చు.
అంటే కొంచెం క్లాసీ లుక్ ఉంటది, మన కలర్ కాంబినేషన్ బట్టి తీసుకోవచ్చు కదా.
అవునండి, కలర్ కాంబినేషనే మెయిన్ మెయిన్ రోల్ ప్లే చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఏ కలర్ బేస్ వేస్తున్నాము, దాని మీద ఏ కలర్ ఫ్లవర్ వేస్తాము, ఏ కలర్ లీవ్స్ వేస్తాము, ఈ రెండింటి అంటే ఈ కాంబినేషనే మన చీరని ఎలిగెంట్ చేస్తుంది.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఎవరికైనా అంటే కలర్ కాంబినేషన్స్ అంత తెలియవు అనుకోండి, మీరు సజెస్ట్ చేస్తారు కదా.
యా డెఫినెట్గా అండి.
ఉమ్.
ఈ మీకు బేస్ అంటే వాళ్ళకు ఒక ఐడియా
సో అంటే ఇప్పుడు కస్టమర్ ఒక ఐడియాతో వస్తారు, బట్ అది సెట్ అవ్వదు అనుకోండి. ఆ, um.
నేను సజెస్ట్ చేస్తాను, if In case వాళ్ళకి నచ్చితే ఓకే.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ బంచెస్ కూడా మనకి ఫాలింగ్ మెటీరియల్ మీద చాలా బాగా కనిపిస్తాయి.
అవును,
సింగిల్ ఇలా పళ్ళు కేసిన నీట్గా
పళ్ళుకి వేసుకున్నా కానీ చాలు, ఈ ఈ పోర్షన్లో వేసి వదిలేసినా సరిపోతుంది.
నీట్గా కనిపించేస్తుంది. ఓకే. ఇది ఇది మనకి పైతానీ బార్డర్స్ లో వచ్చే డిజైన్ కదండి.
వచ్చేదండి. అవును అవును,
ఓకే, నీట్గా ఉంది.
అన్ని రకాల డిజైన్స్ అన్ని కవర్ చేస్తే సో మనం ఏది కావాలన్నా, ఎలాంటి డిజైన్ కావాలన్నా, మీకు ఎలాంటి ఆలోచన ఉన్నా వీటితో సెట్ చేయొచ్చు మనం.
ఉమ్. ఉమ్. ఓకే. ఇప్పుడు క్లాత్ వాళ్ళైనా తెచ్చుకోవచ్చు, మీ దగ్గరైనా అవైలబుల్ గా ఉంటది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు.
ఉంటుంది. అవునండి,
ఓల్డ్ శారీస్ అయితే మళ్ళీ డై చేసుకొని మళ్ళీ కొత్త వాటిలాగా ఏ డిజైన్స్
మీ కలర్ మార్చాలంటే కూడా మార్చి చేసుకోవచ్చు, మార్చిన తర్వాత print చేయొచ్చు,
ఇప్పుడు white white saris, white dresses అట్లా ఉంటాయి కదా, వాళ్ళు కొన్ని కొన్ని మరకలు అంటుతూ ఉంటాయి. సో దాన్ని మనం డై చేసుకొని మళ్ళీ వేరే కొత్త లుక్ తీసుకురావచ్చు.
చేయొచ్చు అండి, చేయొచ్చు.
ఓకే ఓకే అండి, thank you.
ఉమ్.
చూసారు కదా, మీకు ఏదైనా నీడ్ ఉంది, ఇట్లాంటి శారీస్ మీకు కావాలి అని అనుకుంటే కింద స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇలాంటి కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.